Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
నమస్తే, welcome to AP10 news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి స్థానిక బీసీ బాలికల గృహ హాస్టల్ విద్యార్థులతో రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు విద్యార్థులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు చదువుకోవడానికి కరెంటు పోయినప్పుడు ఇబ్బందిగా ఉందని ఎంపీ బీదకు తెలుపగా వెంటనే స్పందించిన ఎంపీ బీద మస్తాన్రావు బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులు కరెంటు పోయినప్పుడు చదువుకోవడానికి ఇన్వర్టర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి టీవీలు ఇస్తామని తెలపడంతో విద్యార్థులు ఆనందంతో హర్షం వ్యక్తం చేశారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే బిఎంఆరన్నా. ఆకలి కడుపులకు నువ్వు ఆసరవే అయ్యి ఆపద తీర్చగ వచ్చినాడు మస్తాన్ రావన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుక, నువ్వు సమతా మమతల పిలుపా మా మస్తాన్ రావన్నా. నిరుపేదల గుడిసెలో దీపం నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. నిరుపేదలను చేరదీసేటి గొప్ప మనసు నీది. ఇల్లు లేని నిరుపేదలకు స్థలాలు పంచిన గనుడవు. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీటికి జనమంతా తిప్పలు పడుతుంటే మినరల్ వాటరు ప్లాంటు పెట్టి దాహాన్ని తీర్చావు. మా బ్రతుకులున్న కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిచ కన్నులు కన్నీళ్లు తుడిచే చేయూతవే నీవు. ఏ తరములు మరువని చలువా ఈ
వాళ్ళకు మనకి టీవీలు ఉంటే, పెద్ద టీవీలు ఉంటే ఆ డిజిటల్ ఎడ్యుకేషన్కి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి సినిమాలు చూడడానికి కాదు, డిజిటల్ ఎడ్యుకేషన్ మీ విజ్ఞానం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంది. 2 టీవీలని కూడా నేను నా సామాజిక వర్గ పిల్లలు పైకి రావాలనేటువంటి ఒక సదుద్దేశంతో దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇస్తానని చెప్పి కూడా మన ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ వాళ్ళు ఆడుకునేదానికి ఆట బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు ఈ హాస్టల్కి ఆ హాస్టల్ ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కేవలం 40-50 మంది ఉండేటువంటి హాస్టల్ ఆ రోజు ఈరోజు 245 మందితో, అందులో అమ్మాయిలకి అన్ని సదుపాయాలతో అందుబాటులో రావడం, వాళ్ళందరూ కూడా మంచిగా విద్యను అభ్యసించుకుంటూ ఈరోజు భావి భారత యువతులుగా తయారు అయ్యేందుకు ఈరోజు ఈ హాస్టల్ ఎంతో ఉపయోగం, చాలా ముఖ్యం. ఎందువల్లంటే హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి అటువంటి ఆరోగ్యవంతంగా ఉంటేనే మెదడు కూడా బాగా షార్ప్గా ఉంటుంది. అదేవిధంగా మీకు అన్ని విధాల చదువులు కూడా ముందుకు రావడానికి ఒక క్రమశిక్షణకి అన్నిటికీ ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఆటపాటలకి కావాల్సినటువంటిది మేడం వాళ్ళు కొంచెం విషయం వాళ్ళని అడగడం జరిగింది. ఇది ఈ రోజుకి ఈ రోజు చేసేది కాదు కాబట్టి దాని తర్వాత దాన్ని మనం వాళ్ళతో వాళ్ళ అవసరాలు తెలుసుకొని, ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో అవన్నీ మనం మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ పరంగా వాళ్ళకి ఇన్వర్టర్ లేదు. ఇది ఎండాకాలం, పిల్లలు ఎగ్జామినేషన్ చదువుకునే ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే టైంలో ఇక్కడ ఇన్వర్టర్ లేని కారణంగా నేను మా బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక 2 ఇన్వర్టర్లు, కింద ఫ్లోర్ ఒకటి, పై ఫ్లోర్ ఒకటి, మన ఈ హాస్టల్ వార్డెన్స్ నాగేశ్వరమ్మ గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు, వీళ్ళిద్దరు కూడా కోరడం పిల్లల అవసరార్థం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా ఈరోజే వాటిని ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేస్తాం. దాంతోపాటే వాళ్ళ పిల్లలకి ఏంటంటే ఈరోజు డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చింది.